సామాన్యుల హక్కుల సాధన, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ఆజాద్ సమాజ్ పార్టీ నాయకులు కృషి చేయాలని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వి మహేందర్ పిలుపునిచ్చారు. ఆదివారం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని నేతాజీ చౌక్ ప్రాంతంలో ఉన్న ఆజాద్ సమాజ్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్లను ఆ పార్టీ నాయకులు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికి శాలువాతో సన్మానం చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ ప్రతి వాడవాడా తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. కార్యక్రమంలో భీమ్ ఆర్మీ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీనారాయణ, సురేష్, పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ షకీల్, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ సయ్యద్ ఆరిఫ్, జిల్లా ఉపాధ్యక్షుడు లంటిలే వాసుదేవ్, జిల్లా కోశాధికారి రహమత్ అలీ, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు కంపిలి గోపి, ఎస్టీ సెల్ అధ్యక్షుడు కుమ్ర గులాబ్రావు, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఖుర్షిద్ అహ్మద్, ఆదిలాబాద్ టౌన్ అధ్యక్షులు షేక్ అస్లాం, నాయకులు ముజాహిద్, అనీస్, ఫారూక్ తదితరులు పాల్గొన్నారు.
साइड से वाढवणे.
इधर आ जाओ पटेल साहब, पटेल साहब आइए,
आइए आइए।
आ जाओ।